రా పెట్టు, ఆశీర్వదిస్తా.
ఫోన్
ఏమో చేసిండు మీ అత్త మీరా
అరే లేవే,
ఏమో ఇల్లు
పొట్ట పొట్ట లోపల వేసుకోండి రా పొట్ట.
నీకే ఉందిరా.
ఇది పెడతా.
నీకే ఉంది రా పొట్ట పెద్ద.
అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్. ఇవాళ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, మమ్మీ వాళ్ళ ఇంట్లో రాఖీ celebrations అయితే చేసుకుని వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. పాపం మా లక్కీగా రెండు దీపాలకి చూసి ఫుల్ భయపడి ఈడ దాచుకు.
ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చూడు, అక్క రాఖీ కట్టింది, చెల్లె రాఖీ కట్టింది అని పటాకులు పేలుస్తారు బయట. మీరున్నారు లడ్డూలు కోపెడాలు తినుకుంటా. దాబెట్టి మనం ఇద్దరం గెట్ రెడీ చేద్దాం. దా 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 దా. ఇవాళ నేను నా చిట్టల్లి రాఖీ పండుగకి ఎట్లా రెడీ అవుతామో చూసేయండి. హ్యాపీ రక్షాబంధన్ చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్ మీకు అందరికీ కూడా.
ఏ ఇవాళ ఈ శారీ కట్టుకోబోతున్నా.
చూపిద్దామని నువ్వు చూపిద్దామనుకున్నా, నేను టక్కున వచ్చేసిన.
అవును, ఇది ఈ డ్రెస్ నేను శారీతో స్టిచ్ చేయించిన. ఈ ఫ్రాక్ ఇప్పుడు నా చిట్టల్లి వేసుకోబోతుంది.
కావాలి.
ఈమె టెడ్డీ రాకీస్ లేవు కదా, రాకీస్ కాదు రాకీస్. నా చిట్టల్లికి పెద్ద ఏదో మేకప్ వేస్తున్నా అని చాలా మంది చెప్పారు. ఆమెకి మేకప్ ఏం వెయ్యాను నేను, అలోవెరా జెల్ వేసి పౌడర్ వేసేస్తా అంతే, అది కూడా పాండ్స్ పౌడరు.
నీకు పాతగా నీకు శారీ పంపించేటోళ్ళకే నువ్వు.
ఒక హాఫ్ అన్ అవర్ బతిమలా ఆడిపించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చింది. ఇట్లా చూడు, వావ్ నువ్వే బాగున్నావు కన్నమ్మా, నీ డ్రెస్సే బాగుంది. కస్టమైజ్ చేయించుకున్న రాఖీస్ ఇవి. సో కట్టేటప్పుడు చూపిస్తా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. Let's get started. Ego ego ఇగో
బార్బీ
బార్బీది ఉందా? బార్బీ అంట. డోరేమోన్ కడతావా? డోరేమోన్. ఇగో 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 భీమ్, చోటా భీమ్.
బార్బీ
బార్బీ బార్బీ లేదంట బేటి.
నేనైతే కొన్ని రాఖీస్ కస్టమైజ్ చేయించుకున్నా, కానీ ఎంతైనా పెద్ద ఫ్లవర్ రాఖీస్ కడితేనే అన్నయ్యలకి తమ్ముళ్ళకి వాళ్ళ చేతికి అందం, అది కడితేనే మనకు కూడా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. నాకైతే మెయిన్గా ఆ పెద్ద రాఖీలు కడితేనే రాఖీ పండుగలాగా ఉంటుంది. కానీ నా చిటితల్లి మాత్రం పెద్ద రాఖీస్ అస్సలు కట్టదంట, తను టాయ్స్ రాఖీసే కడుతుందంట. సో కొన్ని అయితే తీసుకుంది. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసరికి చాలా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ సీజన్ అయితే వన్ పర్సెంట్ కూడా అర్థం కావట్లేదు. ఒక్కోసారి ఎండాకాలం లాగా అనిపిస్తుంది, ఒకసారి చలికాలం లాగా, ఒకసారి వర్షాకాలం లాగా.
తీసుకో తీసుకో, ఏం
మరి ఏ సీజన్ అయి ఉండొచ్చు ఇది? వర్షం పడితే పడుతూనే ఉంటుంది, ఎండొస్తే ఎండ వస్తూనే ఉంటుంది, ఏంటో మరి.
ఫస్ట్
ఏ పెట్టాలి, ఏం చేయాలి?
అగో బాయ్
వచ్చింది.
బాగా తీసుకోపో మీ దగ్గర వీడియో దగ్గర చూస్తాను సంగతి.
అంటే వాళ్ళు ఎప్పుడు చూపారని చెప్పాలి.
కాదక్క, అబ్బాయికి ఒకలాగా, అమ్మాయికి ఒకలాగా. ఇట్లా చూపి.
ఆదో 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 ఖరాబ్ అయింది. మజాగా
నేను కూడా తిన్నాను అక్క, డైటింగ్
ఇది మీ బంధం.
డైటింగ్ లేదు అది.
వద్దక్క.
కొంచెం ఇది నీ బంధం అంటుండు వాడు.
ఓకే ఓకే.
ఇది కొంచెమే రాకి.
కొనస్ బాయ్ కొనస్ బాయ్ రాకి ఏది పట్టది నేను వంగాల ఇక అంతా నీ సైడ్ గుంజుకున్నావు మొత్తం.
మేము ఉండం ఆడ, ఎలా కొట్టడం కాదు, మేముండము.
బాయ్ సీకిదే నువ్వు బాగున్నావు, ఇదే సీకిదే నువ్వు బాగున్నావు.
భయం బంధం
ఏ ఫోటోగ్రాఫర్ చూడరా, ఎంత మంది ఫోటోగ్రాఫర్, ఎంత మంది ఎవ్వరు రాలేక నీకు.
నాకెవరు వచ్చిరా రాకి? రాలేదు అసలు. నేను అడిగి మరి తీపించుకున్నా.
అవును, పాపం బైక్ మీద పోలేక ఎట్లా పోతుండు వాళ్ళ అన్నలకి తమ్ముళ్ళకి కట్టడానికి.
అది నేను
ఈ పాట పెడతా పెడతా.
లేదు.
మేమైతే ఓన్లీ అన్నయ్యలకి తమ్ముళ్ళకే కాదు, అబ్బాయిలకి ఎవరికైనా సరే రాఖీలు కడతాం. ఒక అన్నయ్యతో తమ్ముళ్ళతో బంధం అనేది స్ట్రాంగ్ కాదు, అందరితోని బంధం స్ట్రాంగ్గానే ఉండాలి అని అట్లా అనుకొని రాఖీస్ కడతాం. మరి మీరు ఎట్లా కడతారు? ఓన్లీ అన్నయ్యలకే కడతారా, వేరే వాళ్ళకి కూడా కడతారా?
నా చిట్టి తల్లికి అయితే ఇద్దరు క్యూట్ క్యూట్ అన్నయ్యలు ఉన్నారు. వాళ్ళిద్దరికి కంపల్సరీ నా చిట్టి తల్లి రాఖీ కట్టాల్సిందే. వాళ్ళిద్దరితో పాటు నా చిట్టి తల్లి మా వారికి కూడా కడుతుంది. చిన్న పాప కదా, రాఖీ కట్టడానికి రావట్లే. మా ఆయన చాలా ఇబ్బంది పడిపోయిండు. అయినా నా చిట్టి తల్లి అస్సలు ఆపలే, కట్టి తీరింది.
కట్టు. ఓకే.
గాడ్ బ్లెస్ you అని చెప్పి అరే ఇట్లా చల్లుతున్నావు. హారతి లేరు ఒకటి ఫోటో ఉంది బ్రో.
ఇగోనే. నవ్వుతూనే లేరు.
Tea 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 అవును.
ఆయన రాఖీ చేయలా काय म्हटला हम बांधलेला
ఆయన పిట్టా పెట్టిండు
काय रे का
పడతాం పడతాం.
పింక్ కావాలా నీకు? పింక్ ఇక పట్టుకొని చూపి, ఇట్లా ఇట్లా పట్టుకో, అట్లా అట్లా.
ఫోటో చూపి బాది.
ఇంకా పెద్దది.
ఓకే.
అత్తయ్య వాళ్ళ ఇంట్లో రాఖీ celebrations అయితే అయిపోయింది. కానీ ఇట్లాంటి ఒక రోజు వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ పండుగ వచ్చినా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కలకల్లాడేది. కానీ ఇప్పుడు అమ్మమ్మని తాతని చూస్తే ఎందుకో అనాథల్లాగా అయిపోయారేమో అనిపించింది. ఎందుకో అందరూ ఉన్నా ఎవరూ లేనట్టు, ఎవరికి సిచ్యువేషన్ రావద్దు. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. పాపం మేమైతే కార్లో ఉన్నాం, కానీ బైక్ మీద అన్నలకి తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏంటో, అంత వర్షం ఉంది బయట.
ఒకటి మళ్ళా పెట్టినావా బొట్టు ఇప్పుడు?
ఓం నమ శివాయ. ఆయన మంత్రాలు వచ్చేసినాయి ఇప్పుడు బొట్టు పెట్టాక. ఆయన చేతి కూడా వస్తలేదు.
వాళ్ళ అక్క తిట్టని తిట్టు తిడుతుండే నన్ను.
అది ఏం చేస్తున్నావి? డోరేమోన్ వచ్చేసినాక ఆహా పర్లేదు.
ఏ ఇది బీరువాకు పెట్టుకోరా మ్యాగ్నెట్.
మ్యాగ్నెట్ వచ్చిందా?
లాస్ట్ టైం ఉందా అక్క నా దగ్గర? అక్క
అవునక్క, లాస్ట్ టైం గుడ్ ఉంది కదా.
బాగానే పడ్డది.
సాయి విత్ సోను.
అంత పక్క కూడా మాకు
ఆ, ఏం కాదులే.
నువ్వు ఆమె ఇక్కడ నుంచి రావచ్చు అక్క.
పొట్ట లోపల పోయింది.
నేను అదే పంపించిన ఫోటో.
తింటారు. తర్వాత హారతి ఇచ్చేయాలా?
వాళ్ళ పెట్టరాదు, ఇద్దరికి స్వీట్
పైసలేడరా?
రాలే అక్క, మళ్ళా మళ్ళీ.
రాకైతే కట్టేసినాం కట్టేసినాం రాకైతే కట్టించు కట్టించుకున్నాం. పైసలు లేదక్క, మేము ఇయ్యము.
పైసలేడరా? ఓ, నీకేనా? ఆడు షాక్ అవుతుండు.
లక్కీ.
పైసలేడరా లక్కీ?
పొట్ట పొట్ట లోపల వేసుకోండి పొట్ట.
నీకే ఉందిరా?
ఇది పెడతాను.
నీకే ఉంది నా పొట్ట పెద్ద ఉంది, చేతులు చిన్నగా ఉన్నాయి.
పట్టుకో, అది పట్టుకో, అది పట్టుకోదా.
సాయి ఎంజాయ్.
సాయి అన్నం తినలే కదా, అందుకే.
స్వీట్లతో నింపుకుంటుండు.
ఇప్పుడు పూజ చేయవచ్చు.
అది పట్టుకో, పట్టుకో, ఇటు సైడ్ పట్టుకో, ఇటు సైడ్.
పైసలేడరా? పెట్టు, ఆశీర్వదిస్తా.
ఫోన్ పే.
ఏమో తీసిండు.
అరే లేవే.
మమ్మీ అటు.
ఇంకా ఉందా కట్టలు కట్టలు.
ఫోన్ పే, ఫోన్ పే అక్క, ఫోన్ పే అక్క.
పెట్టేసేయ్ సాయి.
ఏ, ఇంకో గిఫ్ట్ ఉంది, తీసుకురా పెట్టి బ్లాక్ the డబ్బా.
సిక్స్ నెంబర్ స్టిక్కర్ ఉంది.
ఫ్యాను చెమట వచ్చింది అందరికి.
నాకు నవ్వు వస్తుంది అక్క.
దేనికి రాదు.
Okay okay.
మూ- ఏయ్ మూతి మీద.
పెద్ద అది కూడా పుస్ పుస్ అనేది ఉండే.
ఎట్లా తింటారు చూడు, బుక్కుడు మొఖాలు.
మా ఇంత పెద్ద పెద్ద నోర్లు తెచ్చిన స్వీట్లు.
తినిపి అక్క.
మమ్మీ ఇటు చూడు.
పది పది వేలు ఇస్తాడంట.
Hi.
Hi.
Welcome back to my channel.
నేను ఎందుకు కడుతున్నా అంటే
ఎవరికి ఎవరికి ఎందుకు కడుతున్నావు చెప్పు.
ఆ?
ఎవరికి?
మా కొడుకులకి మా తమ్ముళ్ళు అనుకొని కడుతున్నా.
అయిపోయి.
చేయాలి. ఆ, నాకు ఎన్ని పదిసార్లు ఫోన్ చేసింది మరి. చూడు, అక్క రాఖీ కట్టింది, చెల్లె రాఖీ కట్టింది అని పటాకులు పేలుస్తారు బయట. మీరున్నారు లడ్డూలు కోపెడాలు తినుకుంటా. ఏ.
నువ్వు ఆడబెట్టు.
ముగ్గురు మంచిగా ఉండండి.
ఏ అది దీవించేటప్పుడే, అరే హారతి ఇచ్చేటప్పుడు కాదే అది.
సాయి మంచి పాట పాడుతుంది. Thank you. అరే, పాట పాడుతుంది.
త్రిమూర్తులకి.
త్రిమూర్తులంట.
త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులా? బ్రహ్మ నువ్వేరా? బ్రహ్మ.
తినేద్దాం.
ఈమె పని ఈమెనే చేస్తుంది. అగో చిప్స్ తింటుంది దొంగ.
స్కాన్ చేసి
నానే ఉండ, నానే ఉండ నీకు.
పెళ్లి అయ్యి ఉన్నత స్థాయికి వెళ్ళాలి.
ఏయ్ వీళ్ళు ఇంకా అక్షింతలు దాంట్లోనే ఉన్నారు. నువ్వు ఆశీర్వదిస్తావా?
స్వామికి ఇవ్వకుంటే అదే.
నువ్వు బట్టి స్వామి, నువ్వు బట్టి స్వామి.
మంచి ఏం చెప్పాలా?
ఏం చెప్పాలి? ఏం చెప్పాలా?
సాయి చెప్తాడు, మా సాయి చెప్తాడు ఇప్పుడు ఇదే మంత్రం మంచిగా.
అట్లేం చేసిన
మంచిగా మంచి మంచి కోరుకుంటా.
మంచి కోరుకో, హెచ్చిడి చేయకు.
ఇచ్చి నేను చేయను.
అంత
ఏ ఏ కోకో
నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా పెళ్ళి అయిపోతుంది ఇది.
ఏయ్ స్వామి చెప్పేసిండు.
నువ్వు ఆర్డర్ ఇస్తున్నావా దీవెన ఇస్తున్నావా? నువ్వు
సాయిబాబా రా, సాయిబాబా ఆర్డర్ పెట్టిండు.
ఆయన ఆశీర్వదించలేడు, ఆర్డర్ చెప్పేసిండు, అయిపోతుంది.
ఏ ఫోటో ఉల్టా ఎందుకు పెట్టిరా?
ఎందుకు ఇంకా?
ఆ వీడియో తీ ఫస్ట్.
పాపం మా లక్కీ గాడు రెండు దీపాలకి చూసి ఫుల్ భయపడి ఈడ దాచుకుండు. మా ఇంట్లో డాన్ ఉండే, ఇప్పుడు పిరికి పిత్తోడైండు. అయ్యయ్యో ఇంత బాగా ఇట్లాంటి పరిస్థితి ఒక రోజు వస్తుందని అనుకోలేదు
దారా
దా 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 దా.
లక్కీ.
రాలే అక్క ఇంకా. ఓకే.
ఇగో లక్కీ గాని గిఫ్ట్ పట్టు.
వచ్చిందా?
ఇక్కడి నేను ఇస్తా. దా దా.
నువ్వు కట్టవా?
ఆడుకో.
లక్కీ గాని కోసం వేసిరా అది.
పో పో పో
ఓ లక్కీ గాని రాఖీ కట్టు.
పట్టుకోరా, నువ్వు పట్టుకో, కట్టుకో.
దా
పా. ఆడు దాచుకుంటుండు పాప.
రాఖీ కడతారంట దా.
ఆగా నేను రావాలి.
ఆగో మా పట్టుకుంటాడు.
రాఖీ రాఖీ కడతారంట రాఖీ.
మా కట్టించుకో వాళ్ళకి. ఏం కాదు ఏం కాదు,
బాయ్.
దా.
భయపడుతున్నాడు.
జోరు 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 జోరు. కట్టే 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 కట్టే.
బెల్ట్ ఎందుకు ఓపెన్ చేసినావు బెట్టి?
ఇవే ఇక్కడ నీ బదులు నేను కట్టేసి ఇస్తా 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 ఇస్తా.
ఈ అంట
నీదే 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 నీదేరా
పో పో, నాన్న దగ్గర చేయి పెట్టు ఇట్లా.
నీదే ఇది. నాది కట్టి మళ్ళీ ఎందుకు తీసుకున్నా? పట్టు. చెయ్యి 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 second.
Second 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 lucky second lucky.
Second second.
నోట్లో పెట్టుకుంటారా నాకెవరన్నా?
ఏ లక్కీ లక్కీ రాఖీ కడుతుంటే నువ్వేంది ఇట్లా?
వీడియో తీ. ఏయ్ ఇగోమ్మా, చిట్టానికి పైసలు వద్దా నీకు?
వాడు ఇయ్యడు ఇక.
చెప్పు
ఛీ, బ్యాడ్ లక్కీ.
చెప్పు.
తీ తీ
ఎబ్బా
మా లక్కీ గాడు ఇట్లా రాఖీ కట్టుకుండు.
ఇక్కడ చేసుకో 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 చేతి చేసుకో చేతికి వేసుకోరా.
ఆగా, వీడియో తీస్తుంది మా అమ్మ. చేతికి వేసుకోరా లక్కీ, కొడతారా?
చేసుకో చేసుకో.
మా లక్కీ గాడు ముక్కుకి రాఖీ కట్టిరు, ముక్కుకి మూతికి. ఇవాళైతే నాకు మస్తు వసూలైనాయి. మీరెంత వసూలు చేసిర్రు? అరే ఇవాళ కాకపోతే ఇంకెప్పుడు వసూలు చేస్తాం చెప్పండి.